Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. Friends, rr bulls D Rohan Babu గారి దగ్గర పందె పెద్దులే కాదండి, ఆవులు కూడా ఉన్నాయండి. ఒకసారి మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో తీయటం జరిగింది. సార్ ఉన్నారు పక్కనే, సార్ అడుగుతాను, ఒక్కొక్కటి మీకు పరిచయం చేస్తానండి. సార్, ఈ ఆవు మీరు ఎక్కడ తెచ్చారు సార్?
ఈ ఆవు నా దగ్గరే పుట్టిందండి.
పుట్టి అంబిక,
దీని పేరు అంబిక. సింగమలై అమ్మ, సింగమలై 1, 2 వాళ్ళ అమ్మ ఇది.
సింగమలై అమ్మ, సింగమలై 1, 3.
ఇప్పుడు 3 అది, 3 ఇది, ఇక 3, ఇగో 3 అనేది అది 3.
ఇక సింగమలై 3 అండి ఇది. సింగమలై 1, 2 తర్వాత 3. ఇప్పుడు ఎంత వయసు ఉంటుంది సార్ ఈ ఆవుకి?
ఇలా నాకు తెలిసి 9 సంవత్సరాలు ఉంటుందండి.
9 సంవత్సరాలు ఉంటాయి. ఓకే, ఈ ఆవులన్నీ ఇక్కడే కట్టేస్తారు సార్?
అన్ని ఇక్కడే ఉంటాయి. వర్షాకాలం లోపల ఉంటాయి, లేకపోతే బయట ఉంటాయి.
బయట ఉంటాయి. ఓకే, ఈ ఆవు పేరు ఏం పేరు సార్?
ఇది గోదావరి.
గోదావరి.
ఇది అంబిక వాళ్ళ చెల్లెలు.
అంబిక వాళ్ళ చెల్లెలు.
అంటే అంబిక వాళ్ళ చెల్లెలు ఇది.
ఆహా,
ఇది కూడా నా దగ్గరే పుట్టింది.
అంటే మీరు అర్థమైందా ఫ్రెండ్స్, సింగమలై వాళ్ళ అమ్మ పేరు అంబిక, అంబిక వాళ్ళ చెల్లి పేరు ఏం పేరు సార్?
గోదావరి
గోదావరి. ఓకే, ఇది ఎక్కడ తెచ్చారు సార్?
మన దగ్గరే పుట్టింది ఇది.
మన దగ్గర పుట్టింది. ఈ ఆవు పేరు సార్?
దీని పేరు గంగా.
గంగా.
దీని పేరు గంగా. హైయెస్ట్ ఈల్డింగ్ అంటే ప్రజెంట్ 10 లీటర్స్ ఇస్తుంది పర్ డే.
Per day.
అంతకుముందు నా దగ్గర యమునా ఉండేది, యమునా 12 ఇచ్చేది. ఇది ఇప్పుడు 10 ఇస్తుంది. ఇది
అబ్బో, 10 లీటర్లు ఇస్తుంది పూటగా సార్?
పూట కదమ్మా, రోజుకి రోజు
అంటే ఒక రోజుకి ఉదయం సాయంత్రం మీద.
ఉదయం సాయంత్రం 2 పూటకాలి.
సార్, ఇప్పుడు మన క్రాసింగ్ మన కేటగిరీ దిగాల్సింది ఉంది కదా, కేటగిరీ దిగాల్సిన దానికి పుట్టింది ఏది?
అది కాదు, అది ఈ ఫిమేల్.
ఇది దాని క్రాసింగ్కి. ఫ్రెండ్స్, ఇదిగో మీరు చూస్తున్నటువంటి గిత్తకి దాని క్రాసింగ్కి ఇది ఈ దూడ పుట్టిందండి, పేయి దూడ. సార్, ఈ ఆవు పేరు సార్? ఈ ఆవు పేరు భవానీ.
దీని పేరు భవానీ.
ఓకే,
భవానీ వాళ్ళ దీని అక్కొచ్చి అక్కడ ఉంది కావేరి అని.
కావేరి అక్కడ ఉందా?
ఇది ఇది భవానీ అని.
ఇక్కడ ఓన్లీ పాలు ఇచ్చే ఆవులు మాత్రమే ఉంటాయి.
పాలు ఇచ్చే ఇక్కడ ఉంటాయి, అవి వేరే దగ్గర ఉంటాయి.
ఓకే, అవి కూడా చూద్దామండి. ఈ ఆవు పేరు సార్?
ఇది పార్వతి, యమున కూతురు.
పార్వతి, యమునా కూతురు.
అంటే యమున అంటే ముందు చెప్పే కదా 12 లీటర్లు పాలు ఇచ్చేదని, దాని కూతురు ఇది.
ఓకే,
ఇది ఏంటానికి రెడీగా ఉంది ఇది డెలివరీకి.
ఓకే. ఈ ఆవు పేరు సార్?
దీని పేరు మహేశ్వరి,
మహేశ్వరి,
కావేరి కూతురు ఇది.
కావేరి కూతురు.
అంటే ఇది చెప్పే కదా భవానీ వాళ్ళ సిస్టర్ ఉంటుందని కావేరి, దాని కూతురు ఇది.
కపిల కదా సార్ అనేది ఈ ఆవుని?
దీనికి కపిల అంటారు. ఇది నాకు ఎవరో గిఫ్ట్ ఇచ్చారండి. ఇది నేను కొనలా, దాతగా ఎవరో ఒక దాత ఇచ్చారు.
ఓకే.
దీని పేరు నందిని.
నందిని. ఓకే.
ఇంజక్షన్ చేసి ఇది మహేశ్వరి కొడుకు.
మహేశ్వరి కొడుకు. ఓకే. ఇది సార్?
దీనికి పేరు పెట్టలేదండి. దీనికి ఇది ఏదో మచ్చలు ఉందని మళ్ళీ సపరేట్గా ఉంది పెట్టాము. ఇది
చూస్తుంటే సింగమాలయ చెల్లెల్లాగుంది.
సింగమల చెల్లెలు కాదు ఇది, కాదు, దీని చెల్లి, దీని కూతురు, దీని కూతురు.
ఓకే. దీని కూతురా?
ఇది దీని పేరు నర్మదా.
నర్మదా. బో.
దాని పేరు వేద. ఇది నర్మదా వేద సిస్టర్స్.
వేద. ఓకే.
దాని పేరు లేఖ.
లేక.
నందిని ఉంది కదా, నందిని కూతురు.
ఓకే.
ఇప్పుడు అక్కడ నందిని ఉంది కదా, నందిని కూతురు అది.
ఓకే. ఇది సార్ ఒకసారి ఇటు రండి సార్.
అదే వీణాని ఉంది, వీణా కూతురు అది.
వీణా కూతురు.
వీణా కూతురు, వీణా అని అక్కడ ఉంటుంది, అది చూపిస్తా. అంటే ఈ నర్మదా వేద వాళ్ళ చెల్లెలు అది వీణ.
ఓకే.
ఇదేమో లేక కొడుకు వీడు.
ఆహా.
నిన్న మొన్న 3 days back ఈనాడు పుట్టాడు వీడు.
ఆహా.
3 days back పుట్టాడు. సో దీనిది అది.
ఓకే.
అదేమన్నా నర్మదా కొడుకు ఆడు. ఆడాడు ఆడు నర్మదా కొడుకు, ఈడేమన్నా వేద కొడుకు.
ఆహా. ఓకే ఓకే. వేదా కొడుకు. ఓకే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఆవులు ఉన్నాయండి, చూద్దాము ఒకసారి. సార్ ఇక్కడున్న ఆవులను ఏమంటారు సార్?
ఇక్కడ ఉన్న అవి కూడా అయ్యే. ఇట్లా ఏమన్నా ఇక్కడ సూడి అన్ని చిన్న దోళ్ళు అన్నీ ఇక్కడ ఉంటాయి. అక్కడ ఏమన్నా పాలు ఇచ్చేవి ఉంటాయి, ఇక్కడ ఏమన్నా సూడి అను ఇవి ఉంటాయి.
ఓకే.
దీని పేరు ధరణి, లక్ష్మి కూతురు ఇదన్నమాట.
ఓకే. ధరణి, లక్ష్మీ కూతురు.
లక్ష్మి అని లోపల ఉంది ఇంకోటి.
ఈ దూడ
దీన్ని ధరణి దూడ.
ధరణి. ఓకే.
ఇందాక వీణ అని చెప్పే కదా, అదే పొట్టు పుంగనూరు చూసాం కదా, దాని తల్లి అది, ఆ నల్లది.
ఓకే. ఇది కూడా నెక్స్ట్ మనకి పనికి వస్తుంది సార్ ఇది కూడా.
ఎంత వయసో కానీ.
ఇదా 8 నెలలు అనుకుంటా.
ఓకే
ఎన్ని నెలలు ఇది? 5 నెలలు, 6 నెలలు? 6 నెలలు, 6 నెలలు.
ఓకే. ఈ ఆవు పేరు సార్ చెప్పారు ఇందాక?
వీణ, వీణ.
వీణ. ఓకే
అదే కపిల ఉంది కదా, కపిల, అదే కపిల కాదు, పుంగనూరుది, పుంగనూరు తల్లి.
ఓకే ఓకే ఓకే. ఇది సార్?
దీని పేరు జ్యోతి.
జ్యోతి.
జ్యోతి వచ్చేసి ఇది పార్వతి ఉంది కదా అక్కడ, డెలివరీకి రెడీగా ఉంది, దాని కూతురు ఇది.
ఓకే.
దీని పేరు తులసి.
తులసి.
ప్యూర్ ఒంగోలు కపిల, కపిల, కపిల.
కపిల. అవును.
ఫస్ట్ నా ఫామ్లోకి వచ్చింది ఇదే.
ఇదేనా?
అంటే ఇప్పుడు నర్మదా వేద ఉంది కదా, వాళ్ళ అమ్మ ఉండేది,
ఓకే.
దానికి పుట్టింది అనమాట. అది ఫస్ట్ వచ్చి.
ఇది సార్?
దీని పేరా బిందు.
బిందు.
దీని పేరు బిందు.
సార్ ఇది సార్?
దీని పేరు ఏం పెట్టరా? దీని పేరు ఏం పెట్టలేదు ఇంకా పెట్టలే.
ఇంకా ఇది ఆవుకి ఇంకా పేరు పెట్టలేదండి. ఈ ఆవు సార్?
కావేరి, ఇదే కావేరి.
కావేరి.
ఇందా కావేరి ఉంది కదా, అదే మహేశ్వరి ఉంది కదా, మహేశ్వరి అమ్మ, మహేశ్వరి అమ్మ ఇది కావేరి.
ఓకే.
ఇప్పుడు కట్టిన నాటికి మనం అంటే కన్సీవ్ అయిన నాటికి పేర్లు పెడతాం, దూడలు పెట్టాం మనం. ఇంకా ఇవన్నీ అవ్వలేదు కదా.
ఓకే.
దీనిరా ఆగ్రా.
ఇటు వెళ్దాం రండి సార్ ఒకసారి. ఈ ఆవు పేరు సార్?
ఇదేంటిది? బిందు, బిందు.
బిందువా? ఓకే.
దాని పేరు బిందు కదా, అది బిందు, బిందు.
అది బిందు, ఇది బిందు. ఓకే.
దాని పేరు దేవి, దేవి కూతురు ఇది.
దేవి ఈ ఆవు పేరు.
అదే అది ఆవి పేరు దేవి.
ఈ ఆవు పేరు దేవి అంటండి.
దాని దేవి కూతురు పండుకొని ఉంది.
ఓకే.
ఇది నందిక.
నందిక.
ధరణి ఉంది కదా, ధరణి చెల్లెలు అనమాట, లక్ష్మీ కూతురు అనమాట.
ధరణి చెల్లెలు. ఓకే.
ఇది ఈశ్వరి. ఇది ఇది మంచి హైట్ ఆవు.
ఈశ్వరి.
ఇది హైట్, ఇది మంచి హైట్ ఉంటుంది ఇది ఆవు.
తిరుగు తిరుగు. అయ్యమ్మ.
ఆగ్రా.
ఓకే సార్, ఈ పుంగనూరు ఈ కలర్ని ఒరిజినల్ పుంగనూరు అంటారు సార్.
ఇది కూడా ఒరిజినల్ పుంగనూరు.
ఇది ఒరిజినల్ పుంగనూరే సార్?
అదిలో కపిల అంటారు దీన్ని కూడా.
ఓకే.
ఎరుపు కలర్లో ఉందని కూడా కపిల అంటారు. మెయిల్ ఇది.
మెయిల్.
ఇది లక్ష్మి.
లక్ష్మి.
ఓకే.
దీని పేరు శబరి.
శబరి.
ఇది శబరి.
ఓకే సార్, ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కూడా మనకి కొద్దిగా స్ట్రాంగ్గా ఉంది సార్.
మంచి బాగుండే మన దగ్గర. మీకు జనరేషన్ ఒరిజినల్ బ్రీడ్ డెవలప్ చేశానండి నేను. మీకు చాలా కష్టపడ్డాను దీనికోసం. అది శబరి కొడుకు ఈడు.
శబరి కొడుకు.
ఈడు. ఇది ఇంకో పుంగనూరు. ఇది
ఇట్రండి సార్, ఇట్రండి సార్, దూకుతాయి గబుక్కున. అమ్మో వద్దులే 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 వద్దులే.
దీని పేరు ఏం పెట్టారా? పేర్లు ఇది పుంగనూరు. ఇది కృష్ణమ్మ.
కృష్ణమ్మ.
నువ్వు దగ్గర, నువ్వు దగ్గర.
కృష్ణమ్మ.
ఇది కృష్ణమ్మ.
అయితే మామూలుగా ఇప్పుడు వర్షం పడుతుందని ఇక్కడ వేసారు సార్, వర్షం లేకపోతే బయట కట్టేస్తారా?
బయట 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 బయట.
ఓకే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ సార్ దగ్గర కనీసం ఒక 70 నుంచి ఒక 60 నుంచి ఒక 70 ఆవులు ఉన్నాయండి.
మొత్తం 60 ఉంటాయి.
ఏం సార్?
60 ఉంటాయి.
ఒక 60 నుంచి ఒక 70 ఆవులు ఉంటాయండి, పేదోళ్ళు ఆవులు మొత్తం కలిపి. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ వీడియో గురించి ఏమన్నా మాట్లాడాలనుకున్న వాళ్ళు దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.